హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFOపెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెన్షన్ 450 రెట్లు పెంపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, పిఎఫ్ ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తం పెరగనుంది. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తం పెంపు ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా రావచ్చు. దీని వల్ల పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు రూపాయలు 5,500కి పెంచవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం రూపాయలు 1000 మాత్రమే వస్తుంది. ఇది జరిగితే కనీసం ఈపీఎస్ మొత్తం 4,500 పెరుగుతుంది. ఉద్యోగి సంస్థలు ఈ పెంపును డిమాండ్ చేస్తున్నారు. తదుపరి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో దీనిని ఆమోదించవచ్చు. అయితే ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీసం పెన్షన్ మొత్తం రూపాయలు 1000 రూపాయలు వస్తుంది. పెంపుదల కోసం చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఈ ప్రతిపాదనను సిబిటి సమావేశంలో ఆమోదించవచ్చు. ప్రస్తుతం సుమారు 7.8 మిలియన్ల ఉద్యోగులు ఈపీఎస్ ప్రయోజనాలను పొందుతున్నారని చెప్పుకోవచ్చు. పిఎఫ్ ఉద్యోగి సంస్థలు పెన్షన్ను పెంచాలని డిమాండ్ చేస్తూ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు ఒక మెమోరాండం సమర్పించాయి. కానీ ప్రభుత్వం ఇంకా అంగీకరించలేదు. ప్రభుత్వం ఏమైనా మార్పులు చేస్తే అది 11 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. చివరిసారిగా ఈపీఎస్ కింద పెన్షన్ మొత్తాన్ని 2014లో రూపాయలు 1000కి పెంచినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా ఈపీఎస్ కింద పెన్షన్ పొందడానికి ఉద్యోగులు అవసరమైన షరతులను తీర్చాలి. దీనికోసం ఉద్యోగి కనీసం ఈపీఎఫ్ఓ సభ్యుడుగా ఉండాలి. పెన్షన్ ప్రయోజనాలు 58 సంవత్సరాల వయసు తర్వాత ప్రారంభమవుతాయని చెప్పుకోవచ్చు. ఈపీఎఫ్ఓ ప్రస్తుతం సుమారు అనేక మిలియన్ల మంది ఉద్యోగులకు నెలవారీ పెన్షన్లను అందిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. తద్వారా నేను మరిన్ని వీడియోల ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియపరుస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వారీగా ఎక్కడ ఏ మూలన ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి, ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో లేదా వీడియో రూపంలో రావడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తమ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తద్వారా ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అనేది రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ని చూసిన వెంటనే చూసి చూడకుండా వెళ్ళిపోకుండా, మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడం ద్వారా 2,74,90,000 ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. తద్వారా అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.